బంగారు పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం ఈరోజు మనకి ఏలూరులో ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొమడవోలు అనే పాలగూడెంలో ఇందిరమ్మ కాలనీలో జరిగినటువంటి హత్య కేసులో ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది దాని విషయమే మనం ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పడడం జరిగింది ముప్పై ఒకటి తారీఖు నాడు మధ్యాహ్నం రెండు రెండున్నర గంటల ప్రాంతంలో ఈ కొమడవోలు ఇందిరమ్మ కాలనీలో ఈ బోరగా పూనూరు రాజేష్ అనే అతను ఇంట్లో ఉండంగా అతనికి తెలిసినటువంటి అదే కాలనీకి చెందినటువంటి ఈ ఊరగా చిన్న చిన్ని నాని అని అతను కొంతమంది ముద్దాయిలతో వెళ్ళి ఇంట్లో నుంచి బయటికి పిలిచి అని చెప్పేసి ఎదురుగా ఉన్నటువంటి ఆ యొక్క చర్చ్ ముందు తీసుకొచ్చిన తర్వాత అతన్ని పడవటం జరిగింది అతను బ్లడ్ ఫూల్లో కానీ అతను కుమార్తె వెంటనే చూసి అరిసింది వెంటనే కుమారుడు కూడా బయటకు వచ్చి అందరు కూడా వచ్చి చూశారు చూసిన తర్వాత ఇళ్ళు గబు గబా పొడిసేసేసి చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ ముద్దలందరూ కూడా వాళ్ళు ముందుగానే ప్రణాళిక ప్రకారం తీసుకొచ్చినటువంటి ఎత్తిగా కారులో పారిపోయారు కారు పారిపోయిన తర్వాత వెంటనే మనకి చనిపోయిన అతన్ని వాళ్ళ భార్య పిల్లలు అందరూ బంధువులు కూడా ఇమీడియట్గా అతను తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత మన గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చినటువంటి సమాచారం మేరకు ఇమీడియట్గా రూరల్ పోలీస్ స్టేషన్ క్రైమ్ నంబర్ రెండు వందల నలభై తొమ్మిది బై రెండు వేల ఇరవై ఐదు కింద అండర్ సెక్షన్ వన్ నాట్ త్రీ వన్ త్రీ ఫిఫ్టీ వన్ త్రీ రెడ్మి త్రీ అండ్ ఫైవ్ ఆఫ్ బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దీంట్లో దర్యాప్తులో భాగంగా ప్రత్యేకంగా మన వన్ టౌన్ సిఏ గారిని మరియు రెండు మూడు బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది ఈ క్రమంలో ఈ కారు ఎక్కడి నుంచి వచ్చింది మొదటి యొక్క మటర్ కేస్కి ఒక చిన్న చిన్ని నాని అనే అతను తప్ప మిగతా ముద్దాయిలు ఎవరిని కూడా వాళ్ళు ఒకళ్ళు వాళ్ళు చూశారు కానీ అసలు ఎలా జరిగింది ఏంటనే దానికి ఇచ్చేశారు తర్వాత కొంతమంది ఏమో మిగతా ముద్దాయిల్ని కూడా చూడటం జరిగింది ఈ క్రమంలో ఈ ఈ యొక్క నాని ఎలా ఎక్కడికి వెళ్ళాడు ఏంటనే దాన్ని చూసుకుంటా వస్తే ఆ యొక్క కాన్ఫరెన్స్ ప్రకారం కారుని వచ్చేసి కామరప్ప కోటలో ఉన్నటువంటి ఊర్లో నియర్ స్టాండ్ దగ్గర వదిలేసేసి వీళ్ళు పారిపోవడం జరిగింది తదుపరి అక్కడి నుంచి కూడా మనం ఎఫ్ఎస్ఎల్ టీముని రప్పించడం అదేవిధంగా స్క్లూస్ టీము తర్వాత ఈ ఫింగర్ ప్రింట్స్ ఎక్స్పర్ట్స్ని అందరూ కూడా రప్పించి ఎన్ని చూడగా ఇంకా ఈ కేసులో ముద్దాయిలు చాలామంది ఉన్నారని ఒక నిర్ణయానికి రావడం జరిగింది దీనిపైన మన వన్ టౌన్ సిఏ గారు స్పెషల్ టీం ఫామ్ చేశాము ఈ స్పెషల్ టీం ఫామ్ చేస్తే ఈరోజు ఉదయం వీళ్ళందరూ కూడా మనకి ఎన్హెచ్ హైవే వెనక రత్నాస్ రెస్టారెంట్ వెనక భాగంలో వీళ్ళందరూ కూడా అక్కడ నుంచి ఎలా ఎలా వెళ్ళిపోవాలని పరిణామం చేస్తుండగా పట్టుకోవడం జరిగింది ఇందులో ముఖ్యంగా ఏదైతే మురగ చిన్ని నాని అని అతను ఉన్నాడో ఇతను అదే ఏరియాకి చెందిన అతని వ్యక్తి ఇతనికి ఈ యొక్క చనిపోయినటువంటి పూనూరు రాజేష్కి గతంలో వీళ్ళందరూ ఒకటే దీని కింద ఉండేవాళ్ళు అయితే వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ఏదన్నా సమస్యలు వచ్చినప్పుడు ఒక్కొక్క ఆ యొక్క సెటిల్మెంట్లు చేయటం అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళ విషయంలో వీళ్ళకి కొంత అభిప్రాయ భేదాలు రావటం తర్వాత ఇతను ఏదైతే చిన్ని నాని ఇతను అతను డ్రైవర్గా వెళ్ళటం ఆ డ్రైవర్గా కొంతకాలం చేసుకుంటుంటే ఈ గ్యాంగ్లో నుంచి వీళ్ళకి విభేదాలు రావటం మొదలుపెట్టాయి దీన్ని ఆసరా చేసుకుని ఇతన్ని రెండు మూడు చోట్ల అవమానించడం జరిగింది దీంతో అతను కక్ష పెంచుకున్నాడు అదేవిధంగా ఈ చిన్ని నానికి అనేక చోట్ల కూడా ఇతనికి సపోర్ట్ రావాల్సిన రాలేదని చెప్పేసి కొన్ని కొన్ని ఇతనికి పర్సనల్ విషయాల్లో కూడా అడ్డుకుంటున్నాడని తర్వాత ఇతనికి సంబంధించిన ఒక ఒక వ్యక్తితోటి ఇతను వివాహరహిత సంబంధం పెట్టుకోవటం దాని విషయమే వాళ్ళ బంధువులు అడగటానికి వచ్చినప్పుడు ఇతని అడ్రస్ చూపించటం ఇలాంటివన్నీ కూడా ఇతను మనసులో ఇంకా కక్ష పెంచుకున్నాడు ఇంక ఇతను ఉంటే మనల్ని ఎప్పటికైనా ఇదిగా ఉంటాడని ఓవర్ పవర్ చేస్తాడు ఇంకా మనం ఇక్కడ బతకలేమని నిర్ణయించుకోవడంతో పాటు అసలు ఈ రాజేష్ అనే తన్ని తీసేస్తే తనే ఆ పాల్గూడెంలో ఇంద్రమ కాలనీలో పెత్తనం చేయొచ్చని ఒక దుర్దేశంతో ఒక పథకం ప్రకారం ఈ యొక్క మిత్రులు ఉన్నారు ఆ మిత్రుడు అయినటువంటి ఈ ముద్దాయిలు ఉన్నారు ఎవరైతే ఈ బాలు అదే లంకపల్లి బాలకృష్ణ అనే బాలు తర్వాత సామంతులు అజయ్ ఎరియాస్ బెస్సీ ఈ సింగరెడ్డి సుధాకర్ రెడ్డి వీళ్ళందరితోటి ఒక సమావేశం కలిపేసి ఏదో రకంగా ఇతను అంతం అందించాలనే ఉద్దేశంతో ఇతను ఒక ప్లాన్ చేసుకుంటాడు దానికోసం వాళ్ళ మిత్రులందరినీ కూడా కారు కావాలి దీనికి అక్కడికి వెళ్ళటానికి నిర్ణయించుకొని ఒక ట్రావెల్స్లో తెలిసిన అతనికి కారు కావాలని చెప్పి కారు అద్దెకు తీసుకుంటాం జరుగుతుంది ఆ తర్వాత మన నలుగురు అయితే చాలు ఇంకా మనుషులు కావాలని చెప్పేసి ఉగ్గును షణకు వేణుగోపాల్ వేణు కటారి పూర్ణ చంద్రశేఖర్ వేణు కూడా పిలిపించుకుంటారు వీళ్ళ యొక్క పథకాన్ని ఇమీడియట్గా చెప్పడం జరుగుతోంది ఈ పథకంలో ఏం చేస్తే అని చెప్పేసి మాట్లాడుకుందాం రమ్మని బయటికి పిలిస్తే వస్తాడు ఎట్లాగో పాతపరిచాలో ఒక ఆలోచనతోటి ఇతను ముందే సిద్ధంగా ఇతన్ని చంపాలని ఉద్దేశంతో ఉండటంతో ఇతను చాకులు కొనటం జరుగుతుంది అవన్నీ కూడా పెట్టుకున్నాడు రెడీగా మాట్లాడదాం అని ఇంట్లో నుంచి తలుపు కొడితే అతను అప్పుడే భోజనం చేసుకుని బయటకి ఎవరు వచ్చారంటే చిన్న చిన్ననాని బాబాయ్ వచ్చాడని చెప్పేసి కూతురు చెప్పడం ఇతను బయటకు వస్తాడు ఏంటని మాట్లాడదామని బయటికి రాగానే మాట్లాడుతున్నట్టుగా మాట్లాడి నటించేసి వీళ్ళు కొంతమంది ఈ ఎవరైతే రాజేష్కి అనుచరులు ఉంటారో ఎవరైనా వస్తారేమో కాపలాగా వేయటం కొంతమంది ఏమో ఇది చేయటంతో ఈ రా ఏదైతే చిన్ని నాని అదేవిధంగా అతనితో పాటు బెస్లీ అనే అతను ఇతను తర్వాత ఈ బాలు వీళ్ళందరూ కూడా చుట్టుముట్టి అతను పడవటం జరిగింది ఇదా చూడటం ఈ పడవటం అతను కేకలు విని ఇంట్లో నుంచి కుమార్తె రావటంతో అలానే ఆ యొక్క చనిపోయినటువంటి రాజేష్ యొక్క చెల్లెలు వీళ్ళందరూ కూడా బయటకు వస్తారు చూడటం అమ్మ పడత వెంటనే ఈ సుధాకర్ అని ఉన్నాడు ఇతను కార్ డ్రైవ్ చేస్తూ రెడీగా ఉండి వీళ్ళందరినీ తీసుకొని కారులో వెంటనే తీసుకొని పారిపోయాయి అక్కడి నుంచి వీళ్ళు బయలుదేరిపోయేసి అక్కడి నుంచి వీళ్ళు కామరపుకోటలో కారు వదిలేసేసి ఎవరికాళ్ళు తలొక దిక్కున పారిపోవటం జరిగింది వీళ్ళని వివిధ రకాలుగా చెక్ చేసి ట్రై చేశాము ఈ లోపల ఈ రోజు నాడు వీళ్ళందరూ ఎటువంటి పారిపోయి ఏదో రూపంలో వీళ్ళు మళ్ళీ దీన్ని తప్పించుకొని అందరం కలిసి వేరే ఊర్లకి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్న రాబడిన సమాచారం మనకు ఒక చేయగారు చేందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది కేవలం ఒక వ్యక్తిగతంగా ఇతని మీద దాడి చేశాడని చిన్ననాని అని అతని మీద దాడి చేశాడనే కారణంగాను మరియు అక్కడ ఇతన్ని లేపేస్తే తన ప్రాబల్యం పెంచుకోవచ్చు అని ఒక కేవలం దురుద్దేశంతో ఇతన్ని అంతమందించడం జరిగింది రాజేష్ని కాబట్టి ఈ రోజు నాడు వీళ్ళు దొరకటంతో వీళ్ళ దగ్గర వీళ్ళు అంతకుముందు వదిలేసినటువంటి కారుని అదే ముద్దాయిల యొక్క వాళ్ళు ఉపయోగించిన చాకులు వాళ్ళ బట్టలు అదేవిధంగా వీళ్ళు ఏదైతే ఈ దాని వాడటానికి స్కూటరు ఇవన్నీ కూడా ఎందుకంటే లాస్ట్లో ఇద్దరు చాలను అనుకున్నప్పుడు ఇద్దరు ముద్దాయిలు కూడా వాళ్ళు స్కూటర్ వేసుకొని వస్తారు ఆ స్కూటర్ అన్నింటిని కూడా ఈ కేసులో దయాత్ర భాగం స్వాధీనం చేసుకోవడం జరిగింది అందరికీ ఈ రకంగా హెచ్చరిస్తున్నాం ఎవరైతే ఈ యొక్క దందాలకు పాల్పడుతున్నారో ఈ రకమైన చిల్లర గొడవలు వెళ్తున్నారు అందరూ తస్మాత్ జాగ్రత్త చెప్తున్నాం మీ అందరు కూడా ఇలాంటి ఇది మర్డర్ కేసులు వెళ్ళిపోవటమే కాకుండా మీ అందరూ వీళ్ళందరిపైన ఇంకా ఎవరైతే ఇందులో ఇంకా లోతైన దర్యాప్తు చేస్తాం ఇందులో చిల్లర మూల రాసాలు ఇచ్చి చాలా విషయాలు బయటకు వచ్చినాయి ఇందులో చాలా మంది పైన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది కాబట్టి అందరినీ ఏలూరులో ఉన్న ఇలాంటి ఎవరైతే చిన్న చిన్న దందాలు చేస్తూ రౌడీ పాల్పడుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా మీ పైన షీట్లు ఓపెన్ చేయడంతో పాటు ఖచ్చితంగా కఠినంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం మాత్రం జరుగుతుంది ఇది ఇక కామన్గా షీట్ ఓపెన్ చేస్తాము అదే చెప్పింది అందుకనే ఇప్పుడు ఈ చిల్లర పనులు చేస్తున్నావు అందుకు అదే చెప్తున్నాం ఎవరైతే ఈ దందాలు చేస్తున్నారంటే అయ్యే ఈ దందాలే వంటరి మహిళల మీద దాడి చేయటం భర్తలు వేరే దేశాల్లో ఉన్న మహిళలను టార్గెట్ చేసుకోవటం అది ఓన్లీ ఎవరున్నా అదే కార్యక్రమం వీళ్ళకి ఏంటంటే చెప్పాను కదండి వీళ్ళు అక్కడ ఆ కాలనీలో వాళ్ళ యొక్క ఆధిపత్యాలను పెంచుకునే ఉద్దేశం వాళ్ళకి ఏ పొలిటికల్ పార్టీ ఏం లేదండి ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీ కొంతమంది వెళ్తుంటారు తప్ప వీళ్ళకి అసలు ఆ పొలిటికల్ ఇంట్రెస్టే లేదు ఓన్లీ ఒకటే ఇంట్రెస్ట్ వాళ్ళ ఆధిపత్యంగా ఉండాలా అక్కడ చిన్న చిన్న ఇట్లాంటివి అనమాట చెప్పాను కదా వంట వంటర్ మహిళలు ఎవరు ఉన్నారు వాళ్ళని టార్గెట్ చేయటం వాళ్ళని ఏదింపులు చేయటం అదేవిధంగా మిగతా ఎవరన్నా వాళ్ళు ప్రేమ పక్షులు వస్తే వాళ్ళని ఇట్లాంటి కార్యక్రమం చేస్తున్నారు